హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను ఒక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఈ వ్లాగ్లో మీ అందరితో పాటు నేను చాలా విషయాలు అయితే షేర్ చేసుకోవాలి. వ్లాగ్ని ఎండింగ్ వరకు చూడండి. సో ప్రజెంట్ టైం అయితే 7:30 అయిపోయిందండి. పనులన్నీ కూడా అయిపోయాయి. సో దానివల్ల ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. టీ పెట్టున్నాను. సో టీ అయిపోతే తాగేసి ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి. సురేష్ గారికి కూడా కొంచెం పని ఉందని చెప్పేసి బయటకు వెళ్తున్నారనమాట. ఇంకా పిల్లలకి కూడా హాలిడేస్ కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళు ఎల్లుండి వస్తారండి. సో అమ్మ వాళ్ళు వస్తే ఇంకా పిల్లల్ని ఊరికి తీసుకెళ్తారు కదా, ఇంకా వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంటికైతే పంపిస్తాను అనమాట. ఈవినింగ్ వరకు ఉండి వచ్చేస్తారు. సో ఇంకా అదనమాట. ప్రజెంట్ అయితే ఫాస్ట్గా పని చేసేసుకోవాలి. ఈరోజు అయితే వ్లాగ్ ఎలా స్టార్ట్ అవుతుందో చూస్తూ ఉండండి. And thank you so much అండి. రోజు డైలీ నేను చెప్తూ ఉన్నాను మీకు కూడా. ప్రజెంట్ అయితే నేను చాలా చాలా హ్యాపీ ఉన్నాను. ఎందుకంటే మీ అందరి సపోర్ట్ అనేది చాలా బాగా ఇస్తున్నారు. వ్లాగ్స్కి మంచి లైక్స్ ఇస్తున్నారు. ఆ లైక్స్ చూడగానే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇంతకుముందు ఉండేది ఆ సపోర్ట్ అనేది. రీసెంట్ టైమ్స్లో 2 అంటే ఒక 1 ఇయర్ కంప్లీట్గా 2 ఇయర్స్ వరకు కూడా నేను కొంచెం అన్నింటికి దూరంగా ఉండి ఎంబ్రాయిడరీ అని చెప్పి కొంచెం స్ట్రెస్గా ఫీల్ అవ్వడము, ప్రాబ్లమ్స్ ఒకదాని మీద ఒకటి రావడం వల్ల నేను దూరం అయిపోయాను. అండ్ నేను అనుకున్నాను ఇంకా మళ్ళీ ఉండదు, అంటే నేను ఇంక యూట్యూబ్ అయిపోయింది నా లైఫ్లో ఉంచి అనుకున్నాను. బట్ ఎప్పటికీ కూడాని మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మీ అందరూ నా వ్లాగ్స్ని నచ్చుతున్నారు. సో మీ అందరి కోసం ఇంకొంచెం మంచిగా నేను ఎలా ఉంటానో అలానే మీకు షేర్ చేస్తానండి. సో చూస్తూ ఉండండి. మంచి మంచి థాట్స్ కానీ ఇవన్నీ కూడా నేను మీతో చెప్తూ ఉంటాను. సో రేపు కూడా ఒక మంచి వీడియో అయితే షేర్ చేస్తానన్నమాట. ప్రతి ఒక్కటి కూడా నాకు వీలైనంత వరకు, నా బుర్ర ఎంతవరకు అయితే పనిచేస్తుందో అంతవరకు నేను మీతో షేర్ చేసుకుంటాను. దాంట్లో కొంచెం మంచి ఉండొచ్చు, మీకు కొంచెం అదేనా, మీరు కూడా నాకు కొన్ని సలహాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది కదా. సో అదనమాట. అండ్ బ్లాగ్ నచ్చితే ఈరోజు కూడా లైక్ చేయండి.
వ్లాగ్లో స్టార్టింగ్లో కొంచెం ఇంట్రడక్షన్ ఇద్దాము, డైలీ లాగా కాకుండా అని చెప్పేసి కొంతసేపు అయితే మాట్లాడాను. ఇక్కడ చూడండి, కనకంబరాలు మొన్నే కదా కోసాను, అప్పుడే మళ్ళీ ఎప్పట్లాగా గుత్తులు గుత్తులుగా అయితే వచ్చేసాయండి. ఇంకెలాగో అమ్మ వాళ్ళు వస్తారని చెప్పాను కదా, లౌక్య వాళ్ళు పెట్టుకుంటారులే అని చెప్పేసి నేనేం కోయలేదు.
ఉదయం
లేవగానే పొద్దున్నే కొంచెం సేపు ఇట్లాగా ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ ఈ మొక్కలు చూసుకుంటూ అలా ఉంటే చాలా బాగుంటుందండి. అందులోనూ ఉదయాన్నే ఎండ కదా, బాగుంటుంది. అది కూడా 6 to 7 లోపే బాగా ఎండ ఎక్కువైపోతుందండి సమ్మర్ కాబట్టి. సో ఇలా ఉందన్నమాట బయట పరిస్థితి అయితే. ఇంకా నేను కూడా బయట అయితే కడిగి ముగ్గు పెట్టాను. ఇంకా మెట్ల మీద ఒకటే ముగ్గు పెట్టాలన్నమాట. ఈ లోపు ఏంటంటే కొంచెం మొక్కలు షూట్ చేద్దాము అని చెప్పేసి అయితే వచ్చాను. సడన్గా మొక్కల వైపు తిరిగాయి అనమాట కళ్ళు. ఇంకా మొక్కల వైపు అయితే చూపించాను.
ఈరోజైతే
ముగ్గు కొంచెం హడావిడిగా అయితే పెట్టేశానులేండి, ముగ్గుతో వేసేసాను. ముగ్గురాళ్ళు అవి లేకపోతే సింపుల్గా అయినా కానీ కొంచెం కళ్ళపి చల్లు ఉంటే సన్న కర్ర వేసినా కానీ చాలా అందంగా ఉంటుంది కదా. నాకు ఇట్లాగా ముగ్గుతో వేయాలంటే ఇష్టం, కానీ అలవాటు పోవడం వల్ల ముగ్గుతో అంత బాగా కుదరట్లేదండి. ఒకటికి 10 సార్లు గీయడం వల్ల ఏంటంటే ఒక ముగ్గు ప్యాకెట్ అనేది 2 రోజులకి అయిపోతుంది. ఎందుకు వచ్చిందిలే అని చెప్పేసి నేను ఇంకా రాళ్ళతోనే గీస్తూ ఉన్నాను. అంటే చాలా సన్నగా ఉందండి. చిన్నప్పుడు మేము యూజ్ చేసే ముగ్గు ఇలా ఉండేది కాదు. సో అదనమాట. సరేలే అని చెప్పి అప్పుడప్పుడు ఇంకా ఫ్రైడే కానీ ఏదైనా స్పెషల్ డేస్ ఉంటాయి కదా, అప్పుడైతే పెట్టుకుందామని చెప్పి ముగ్గుతో అయితే డైలీ వేయట్లేదు. ఇంక ఈరోజు రాళ్ళు లేకపోవడం వల్ల వేశాను. ఇంకా క్లైమేట్ అయితే ఇలా ఉందండి. ఇంకా లోపలికి వెళ్ళిపోయి పాలు అవి పెట్టుకొని కాఫీ కోసం అని చెప్పి కాఫీ తాగాను. ఇంకా దాని తర్వాత ఈలోపే సురేష్ గారు కూడా వచ్చి నాకు టీ కావాలి అనేసరికి సురేష్ గారికి కూడా టీ పెడుతున్నా. ఇక్కడ మా రుత్విక్ బాబు చాలా బాగా మాట వింటాడండి, అన్ని పనులు చేస్తాడు నా కోసం. లౌక్య అయినా కానీ కొంచెం మొండిది, కానీ రుత్విక్ కొంచెం ఓపిక ఇవన్నీ ఎక్కువ, అండ్ కోపం కూడా చాలా ఎక్కువలేండి, సిగ్గు వీడియోస్లో కనిపించడం అంటే. అందుకని లౌక్యలాగా యాక్టివ్గా అయితే వీడియోస్లో కనిపించడు. నేను నిన్న వీడియోలో కూడా మీకు చెప్పాను కదా, అందరూ ఒకేలాగా ఉండరు అని చెప్పి. అందరికీ వీడియోస్ అంటే పడదు, అందరికీ ఫొటోస్ అన్నా పడదు, కొంతమంది ఆ షై ఫీల్ అవుతూ ఉంటారు. సో ఆ విధంగా మా రుత్విక్ బాబు కూడా అంతగా ఇష్టపడరు అనమాట వీడియోస్ మాట్లాడడం కానీ వీడియోస్లో చూపించడం కానీ అవన్నీ. సో కాకపోతే మనం షూట్ చేసుకుంటూ ఉంటాం. అంటే అది ఇష్టం లేక కాదండి, వాళ్ళకి అలవాటు లేదు, కొంచెం మొహమాటం ఉంటుంది కదా కొన్ని కొన్ని దగ్గరలో, అలా కొంతమందికి అలా ఉంటుంది. అందరూ ఇప్పుడు నేను వీడియోస్ తీస్తున్నాను కదా అని చెప్పేసి నా చుట్టాలు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది నా వీడియోస్లోకి వచ్చేయరు కదా, అదనమాట నేను చెప్పేది. వాళ్ళు ఎందుకు కనిపించలేదు, వీళ్ళు ఎందుకు కనిపించలేదు అంటే అందరికీ ఇష్టం ఉండదు. ఈవెన్ నేనే కొన్ని కొన్నింటికి ఇష్టపడను ఫొటోస్, ఎక్కడికైనా మ్యారేజెస్కి వెళ్ళినా అలాంటప్పుడు ఎందుకులే ఫొటోస్ అనేలాగా అనిపిస్తుంది. వీడియోస్ అంటే ఇంకా నా వర్క్ కాబట్టి నేను కంపల్సరీ చేయాలి. కంప్లీట్ ఆపోజిట్ వర్క్ వచ్చిందండి నాకు. నేను ఎలాగైతే ఉండేదాన్నో ఆపోజిట్గా మాట్లాడడం మాట్లాడలేని నేను ఈరోజు ఇంత మాటలు మాట్లాడుతూ ఇంతమంది అభిమానాన్ని నా మాటలతో సంపాదించుకుంటున్నాను అంటే గ్రేట్ కదా.
అంటే అసలు
అందరూ నన్ను మాటలు రావు అనుకునేవాళ్ళు. ఈవెన్ ఎవరైనా పేరు అడిగినా కానీ చెప్పేదాన్ని కాదండి, అలాగే తలదించుకొని నిలబడేదాన్ని అనమాట. అలాంటి వాళ్ళు ఇప్పుడు నన్ను చూసి ఎలా మాట్లాడుతుంది ఈ అమ్మాయి, అసలు మాటలు రావు అనుకున్నాం కదా. నిజంగానే అండి, ఇప్పుడు చెప్తే మీకు విచిత్రంగా ఉంటుంది కానీ అస్సలు మాట్లాడేదాన్ని కాదు. అదొక భయం, షై అలా ఉండేదాన్ని అనమాట నేను చిన్నప్పటి నుంచి. బట్ ఇప్పుడు అన్నీ అలవాటు చేసుకుంటూ వచ్చాను. దేవుడు మనకి ఏది ఎప్పుడు ఇస్తాడో తెలియదు కదా, అలాగే నన్ను కంప్లీట్ ఆపోజిట్ జాబ్లో తీసుకొచ్చి పెట్టారనమాట. ఇంకా పూజ కోసం అని చెప్పి పువ్వులైతే కోస్తున్నానండి.
అయితే చూడండి ఎలా లేచిందో, ఫుల్ ఇప్పటికిప్పుడే వర్షం పడేలాగా ఉంది. మార్నింగ్ టైం వచ్చేసి 7 అయింది అంతే. ఫుల్ వర్షం స్టార్ట్ అయ్యేలాగా ఉంది. ఇంకా మిద్ది మీద బట్టలు వేసున్నా, అన్నీ తీసుకెళ్దామని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చే.
పరిగెత్తుకుంటూ వచ్చేలోపు ఆయాసం వచ్చేసిందండి. జస్ట్ నేను అలా తీసానో లేదో వెంటనే పెద్ద వర్షం అయితే పడిపోయిందనమాట. అండ్ మొన్నే కదా పెంచలకోనకి వెళ్ళొచ్చి వెంట్రుకలు ఇచ్చారు, అదేంటి మళ్ళీ అప్పుడే జుట్టు వచ్చేసింది, ఎప్పటి వ్లాగ్ పెడుతున్నావమ్మా అనుకుంటారేమో. ఈ వ్లాగ్ అనేది పెంచలకోనకి వెళ్ళక ముందు రోజు అనుకుంటా అండి. అంటే పెంచలకోన ప్లాన్ చేసుకోవడానికి ముందు రోజు తీసిన వ్లాగ్ అనమాట. అలాగే పెండింగ్ పడుతూ ఉండింది ఒక 2 డేస్ అలా ముందు. దానివల్ల నేను వీడియో పెట్టలేకపోయానండి. పెంచలకోన వ్లాగ్ పెట్టేశాను గుర్తులేక, ఇంకా అలాగే పెండింగ్ ఉండిపోతూ ఉంది. సరేలే అని చెప్పి ఈ రోజైతే పోస్ట్ చేస్తున్నాను. సో మబ్బు చూడండి ఎంత ఇదిగా లేచిందో. కొంచెం సేపటికే విపరీతమైన గాలండి. ఎందుకో తెలీదు ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ గాలులు వస్తున్నాయండి. ఇంత విపరీతమైన గాలులు అనమాట. 2-3 సార్లు వచ్చింది రీసెంట్ టైమ్స్లోనే మా సైడ్ అయితే. వర్షం అంటే గాలులతోనే వర్షం పడేది కాదు, బట్ ఈసారి ఏంటంటే వర్షము అలాగే గాలి, చెట్లు కూడా కొన్ని విరిగిపోయాయి అనమాట. అంత పెద్ద వర్షం, అంత పెద్ద గాలి వచ్చింది. వర్షం కూడా బాగానే పడిందండి. మాకు లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి పెద్ద గాలి వాన వచ్చిందనమాట. మాకు వెనక సైడ్ ఒక పెద్ద బాదం చెట్టు ఉంటుంది పొడవుగా, అంటే అది మన ఇంటి సైడే ఉంటుంది అనమాట. నాకు నైట్ అయితే అస్సలు నిద్ర పట్టలేదు, ఆ చెట్టు ఎక్కడ పడిపోతుందో అంటే చాలా చెట్లు విరిగిపోయాయి. అలాగే ఏం జరుగుతుందా అని చెప్పేసి ఆ భయంతో నిద్ర కూడా పోలేదు. చూడండి ఎక్కడెక్కడ చెత్త చెదారం అంతా కొట్టుకొచ్చేస్తూ ఉందనమాట. సో అంత పెద్ద గాలి వచ్చిందండి. దాంతోపాటు వెంటనే వర్షం కూడా స్టార్ట్ అయింది.
వర్షాకాలం పని అయితే పడుతుంది.
అక్కడ చూడండి ఎదురుగా చెట్లు కూడా పడిపోయాయి అనుకున్నట్లుగానే చాలా పెద్ద గాలి వాన పడిందనమాట. సో అలా భయంకరంగా ఉండిందండి. ఆ కొంతసేపు జస్ట్ ఒక 15 నిమిషాలు 20 నిమిషాల్లోనే ఇంత బీభత్సం జరిగిపోయింది. 8 లోపే గాలి రావడం అయిపోయింది, వాన రావడం అయిపోయింది. వాన మళ్ళీ పోయి వెంటనే కూడా నార్మల్ అయిపోవడం కూడా జరిగిపోయింది. ఎండాకాలం కదా, ఇలానే ఉంటాయి పరిస్థితులు అయితే. సో ఇలా జరిగిందండి. కొంచెం ఒక 2 రోజులైతే ఈ వర్షం కారణంగా చల్లగా ఉంటుంది వాతావరణం అయితే. మీ సైడ్ వర్షాలు పడుతున్నాయి? చాలా సైడ్స్ పడుతున్నాయి, మా సైడ్ ఈసారి పడిందనమాట. మొన్న కూడా గాలి వచ్చింది కానీ వాన అయితే రాలేదు. బట్ ఈసారి అయితే చాలా ఎక్కువ గాలి వాన రెండు వచ్చేసాయి అనమాట. పిల్లలకి ఆ రోజు స్కూల్లో ఏదో ప్రోగ్రెస్ కార్డ్స్ అవి ఇస్తారని చెప్పేసరికి రెడీ అయ్యారండి స్కూల్కి వెళ్ళడానికి. కాకపోతే ఇంకా వర్షం వల్ల ఆ గాలి వానకి ఎందుకులే, ఇంకా వ్యాన్ కూడా రాలేదు. ఇంకా సరే అని చెప్పేసి సురేష్ గారు కూడా పర్లేదులే ఏం కాదు మళ్ళీ నేనైనా తీసుకుంటాను అని చెప్పేసి ఇంకా సురేష్ గారు కూడా పిల్లల్ని స్కూల్లో అయితే డ్రాప్ చేయలేదనమాట. స్నానం చేసి అన్నీ చేసి రెడీ అయిపోయి ఉన్నారు. కాకపోతే ఇంక ఈ గాలి వానకి ఎక్కువసేపు ఉంటుందేమో అనుకున్నాం, కానీ జస్ట్ ఒక 15 నిమిషాల్లోనే మళ్ళీ క్లియర్ అయిపోయింది. అప్పట్లాగా ఎండ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట.
అలా జరిగింది ఉదయాన్నే అయితే. ఇంకా పిల్లలకైతే టిఫిన్ పెట్టేస్తున్నానండి. స్కూల్కి వద్దన్నాను కదా, ఇద్దరు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట స్కూల్కి వెళ్ళట్లేదు అనేసరికి. ఇంకా డ్రెస్ అది చేంజ్ చేసేసుకోమని చెప్తున్నాను నేను. ఇక్కడ దోశలు వేసి పిల్లలకి పెట్టేస్తే ఇంకా తర్వాత నా పని చేసుకోవచ్చు అని చెప్పి. ఇక్కడ కిచెన్లో అస్సలు వెంటిలేషన్ ఉండదండి. కరెంటు పోయింది అంటే కిచెన్లో ఏం చేయడానికి కుదరదు. ఇంకా ఫ్లాష్ లైట్ ఆన్ చేసుకొని మేమైతే వంట చేసుకుంటున్నాం అనమాట. అస్సలు వెంటిలేషన్ రాదు. నేను మీకు షేర్ చేస్తానులేండి. మనం ఈ ఇంట్లోకి వచ్చి దగ్గర దగ్గర 2 years complete అయిపోయింది కదా. మన ఇంట్లో జరిగిన మిస్టేక్స్ ఏంటి, కొత్త ఇల్లు కట్టుకునే వాళ్ళకి వీళ్ళందరికీ కూడా నేను చాలా వరకు నా ఎక్స్పీరియన్స్ బట్టి కొంచెం కొంచెం టిప్స్ అవి ఖచ్చితంగా షేర్ చేస్తాను. మీకు హెల్ప్ అవుతాయి ఖచ్చితంగా కూడాను. కొంచెమైనా తర్వాత చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది. అందులోనూ మేము కొనింది కట్టించింది కొన్నాం కదా, సో దీంట్లో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి అనేది కూడా మీకు 1 by 1 అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా నుంచి మన దగ్గర వ్లాగ్స్ అన్నీ కూడా కొంచెం ఇన్ఫర్మేషన్తో ఏదో ఒక విధంగా మీకు హెల్ప్ అయ్యేలాగా ఉంటుంది. ఒకవేళ దాంట్లో ఏది కంటెంట్ లేదనుకోండి, కొంచెం న్యాచురల్గా మీకు కొంచెం పీస్ఫుల్గా నా వ్లాగ్ చూసినప్పుడు బాగా అనిపించేలాగైతే ట్రై చేస్తాను. సో ఈ మధ్య చాలామందికి మన వీడియోస్ నచ్చుతున్నాయి, అదే చెప్తున్నారు, చాలా బాగా షూట్ చేస్తున్నావు అక్క ఈ మధ్య ఇంతకు ముందులాగా అని చెప్పి. Thank you మీ అందరికీ దానికోసం.
లోపు ఇంకా హాఫ్ డే స్కూల్స్ కదా, 7:45కే స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఇంకా సరేలే అని చెప్పేసి పిల్లల్ని అయితే ఇంట్లోనే ఉంచాను. ఇద్దరికి ఇప్పుడు కోటింగ్ పడింది అనమాట, చెరొక వైపు కూర్చొని ఉన్నారు. మెయిన్ ఇంట్లో గొడవలకు కారణం లౌక్యశ్రీ. ఏం చేస్తుందో చూడండి. హాయ్ లౌక్య.
హాయ్.
సిగ్గు లేకుండా హాయ్ చెప్తుంది గాయస్.
బడు.
ఫోన్ పక్కన పెట్టు, ఆఫ్ చేయి. రుత్విక్ ఏమో ఇక్కడ పడుకొని ఉన్నాడు. మేమేమో టీ పెట్టుకొని వేడివేడిగా వర్షం పడుతుంది కదా, టీ అయితే తాగుతున్నాం. చీకటి మొత్తం.
వద్దు.
స్కూల్కి ఎక్కడ పంపిస్తామో అని చెప్పేసి వర్షం పడే ఆగేలోపే యూనిఫామ్ చేంజ్ చేసేసింది. రెడీ అయ్యారు, అంతా అయిపోయింది. వెళ్ళే టైంకి ఇంక వర్షం. లౌక్యాన్ని కొట్టాలి ఫస్ట్, కొడతా లౌక్యడా.
నేనైతే ఇప్పుడు పూజ చేసేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి.
ఈరోజు లౌక్యమ్మనే పూజ చేసిందండి. సురేష్ గారు బయటికి వెళ్తుంటే ఇంకా టైం లేదని లౌక్యశ్రీనే మొత్తం చేసింది. చూడండి, పువ్వులు పెట్టింది, అరటిపళ్ళు పెట్టింది, ప్రసాదం, అన్ని పనులు చేసేసింది. ఇప్పటివరకు కరెంట్ లేదు, ఇంకా నాకు కొంచెం పని ఉండేసరికి ఇంకా లౌక్యానే స్నానం చేసేసి, ఎలాగో మార్నింగే స్నానం చేశారు కాబట్టి ఒకేసారి ఇంకా పూజ అయితే చేసేసింది. లైట్ ఆఫ్ చేసి బెడ్ ఆ లైట్ ఉంచున్నాను, చిన్న లైట్.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
ఇప్పుడు వచ్చేసి మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
ఎందుకు?
ఎందుకంటే తెలీదు.
సరే అయితే డాడీ వెయిట్ చేస్తున్నాడు, డాడీ మళ్ళీ లేట్ అయిపోద్దంట.
Bye friends, రేపు ఎప్పుడో తెలీదు.
ఎప్పుడు వస్తావు? ఈవినింగ్ వచ్చేసి డాడీ తీసుకొచ్చేస్తాడు 3:30.
అమ్మ అమ్మ నేను జోషితో ఆడుకుంటాను.
సరే.
జోషితో ఆడుకుంటా.
అక్కడ ఒక చెట్టు పడిపోయింది గాలి వానకి.
Bye friends.
అందరికీ నమస్కారం, I'm Anitha. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే వ్లాగ్ కొంచెం మీకు బోరింగ్గా అనిపించవచ్చు, అంతగా ఏం నేను షూట్ చేయలేదు, నాకు అర్థమైంది. కాకపోతే ఇంకా ఈ వ్లాగ్ ఎప్పటి నుంచో పెండింగ్ ఉండిపోయింది, పెట్టేద్దాము అని చెప్పేసి వెంటనే మీతో షేర్ చేస్తున్నా. ప్రజెంట్ అయితే నేను కొన్నింటికి ఆన్సర్ ఇవ్వాలండి. ఎందుకనిత ఈ మధ్య రీసెంట్గా ఎక్కువగా నెగిటివ్ కామెంట్స్కి రెస్పాండ్ అవుతున్నట్టున్నావు, నీ పని నువ్వు చేసుకో, తెలియని వాళ్ళకి ఎందుకు నువ్వు చెప్పడం అంటారా? సో ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు ఓకే అండి, కానీ పదే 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 పర్సనల్గా ఎందుకు కామెంట్స్ పెడుతున్నారో రీసెంట్ టైమ్స్లో నాకు అర్థం కావట్లేదు. గత 6 ఏళ్ళ నుంచి కూడా నేను యూట్యూబ్లో పనిచేస్తున్నా, బట్ ఎప్పుడు కూడా నేను ఈ విధమైన బాడీ షేమింగ్ ఎదుర్కోలేదనమాట. పర్టికులర్గా కొంతమంది వచ్చి నీ మొహం అలా ఉంది, నీ బాడీ అలా ఉంది, నీ మాట్లాడడం, రెచ్చగొట్టడం, నీ మొహం చూసుకో, నువ్వు ఎలా ఉన్నావో చూసుకో, నీ మొహానికి అవసరమా, ఏం చూసుకో నీకు అంత బలుపు, ఇంకా ఏంటంటే నీ మొహం ముసలి వాళ్ళ మొహం లాగా ఉంది, నువ్వేంటి అలా ఉన్నావు, ఇలా మాట్లాడుతూ ఉన్నారనమాట. రిప్లైగా నీది నువ్వు చూసుకో అంటే వాళ్ళు వల్గర్గా పెట్టచ్చు. అండ్ దానికి నేను ఇచ్చిన రిప్లై ఏంటంటే నీది నువ్వు చూసుకో అంటే దానికి ఏమంటారంటే ఎందుకు నీకు అంత బలుపు, ఏం చూసుకొని నీ మొహం చూసుకొని ఎందుకు అంత బలుపు అని చెప్పేసి అంటున్నారు. నా మొహానికి ఏం తక్కువ చెప్పండి. అండ్ ఎవరైతే ఇప్పుడు అందగత్తెలని నాకు కామెంట్స్ పెడుతున్నారో ఆ అందగత్తెలు అందరి ఫొటోస్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి మీకు తెలుసు కదా, Anitha Pathipati అని ఉంటుంది. ఆ అందగత్తెల నేమ్, ఆ ఫొటోస్ అన్నీ నాకు పంపించండి. నేను ఒక అందగత్తెలు ఎవరైతే ఉన్నారో నాకు పర్సనల్గా కామెంట్స్ పెట్టే అందగత్తెలు నా ఇన్స్టాగ్రామ్కి పంపించండి. నేను మీ అందరి ఫొటోస్ కలెక్ట్ చేసి ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మన సబ్స్క్రైబర్స్ అన్నింటినీ కూడా కంపేర్ చేసేసి ఓట్స్ వేస్తారు. సో అప్పుడు నేను మీకు ప్రైస్ డిక్లేర్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఒక మనిషిని అందం గురించి వీటి గురించి మాట్లాడడం అనేది కరెక్ట్ కాదండి. ఎప్పుడు నేను మీకు వీడియోస్, నీ మొహానికి ఆ శారీ అవసరమా, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటే ఎందుకు నేను ఇన్ని ఇయర్స్ ఎదుర్కొంది రీసెంట్ టైమ్స్లో ఎందుకు ఎదుర్కొంటున్నాను, రీసెంట్ టైమ్స్లో ఎందుకు ఇంతగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఒక 2-3 రోజుల నుంచి మళ్ళీ ఆగిపోయారు, ఎందుకో తెలీదు.
సో ఇప్పుడు నేను ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా మీ అందరికీ. నా ఏజ్ కరెక్ట్గా 27 ఇయర్స్ అండి. 27 కంప్లీట్ అయిపోయి 28 వస్తుంది. మళ్ళీ ఇయర్ కూడా చెప్తాను, 1997 నా డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 28 వస్తుంది. డేట్ అవన్నీ నేను మళ్ళీ చెప్పనులేండి, నాకు అంత ఇష్టం లేదు బర్త్డేస్ గురించి ఇవన్నీ, నాకు విషెస్ చేసుకోవడము అవన్నీ ఇష్టం లేదు. కాకపోతే ఒక వ్లాగ్ అయితే షూట్ చేసి పెడతాను, కానీ ఎందుకు అని అనిపిస్తుంది అనమాట. సో అలాగా నాకు 27 కంప్లీట్ అయిపోయి 28 వస్తుంది కొన్ని డేస్లోనే. కరెక్ట్ ఏజ్, మంచి ఏజ్ ఉంది. నా హైట్ కూడా ఏంటంటే 5'7" ఉంటానండి, మంచి హైట్. అండ్ కలర్ కూడా మీ అందరికీ తెలిసిందే, మంచి కలర్ ఉంటాను. ఇప్పుడు ఇలా తగ్గిపోయాను కానీ మంచి ఏజ్, మంచి కలరు, మంచి హైట్, ముక్కు మొహం పర్లేదు బాగానే ఉంటుంది. ఇప్పుడు నాకు మెయింటైన్ చేసే అంటే నేను మెయింటైన్ చేశాను అంటే మంచిగా ఉంటా, మంచి శారీస్ కొనేసి మంచిగా నగలు వేసుకొని మంచిగా మేకప్ వేసుకొని, అంటే నేను కొంచెం ఫుడ్ మీద ఈ వర్క్స్ అన్నీ పక్కన పెట్టేసి నా సోకులు నేను చేసుకున్నానంటే మంచిగానే తయారవుతాను. బట్ దానివల్ల నాకేమొస్తుంది, నాకు పెళ్ళైపోయింది, పెళ్ళై కూడా 10 ఏళ్ళు కంప్లీట్ అయిపోయి 11వ సంవత్సరం వచ్చింది. నా కొడుకు నా హైట్ ఉన్నాడు, ఇంచుమించు నా భుజాల దగ్గరకు ఉంటాడు. రుత్విక్ని మీరు చూసినట్లయితే మంచి హైట్, నేను సురేష్ గారు ఇద్దరం హైట్ ఉంటాం కాబట్టి వాడు కూడా మంచి హైట్. పాపకు కూడా 8 ఇయర్స్ వచ్చేసాయి. ఇప్పుడు నేను అందం మీద ఫోకస్ చేసి ఏం సాధించాలి చెప్పండి? ఇప్పుడు అందం మీద ఫోకస్ చేసి నేను ఏం సాధించాలి? అదే నేను ఈ 5 ఇయర్స్ ఏదైతే కష్టపడ్డానో ఆ 5 ఇయర్స్ నేను నా అందం కోసమో దేనికోసం ఖర్చు పెట్టలేదండి. నేను సంపాదించిన ప్రతి రూపాయిని కూడా పోగేసుకొని ఈ ఇంట్లో నిలబడ్డానమాట. ఇప్పుడు నన్ను ఎవరు అడగడానికి ఉండదు, ఎందుకంటే చాలా సమస్యలు ఫేస్ చేశాను. మీరు అమ్మ వాళ్ళ ఇల్లు చూసినట్లయితే నేను ఎన్ని కష్టాల నుంచి ఇక్కడికి వచ్చానో అర్థమవుతుంది. అమ్మ వాళ్ళ దగ్గర ఏ లోటు ఉండేది కాదండి. కాకపోతే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎలాంటి ఇబ్బందులు అయితే పడతాయో అన్ని ఇబ్బందులు పడ్డాను. ఏమైనా అత్తారింటికి వచ్చిన తర్వాత అత్తారింటి వాళ్ళేమీ ఉన్న వాళ్ళేం కాదు కదా, సో వాళ్ళ ఫ్యామిలీస్ కూడా అలాగే ఉండే. ఇల్లు లేదని, బట్టలు లేవని ప్రతి దగ్గర కూడా నేను అన్ని అవమానాలు ఎదుర్కొని నిలబడ్డాను ఈ ప్లేస్లో. ఈరోజు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు నన్ను చూస్తున్నారు. రోజుకు ఒక డ్రెస్ వేసుకోగలను, బోలెడ్ మేకప్ ప్రోడక్ట్స్ ఉన్నాయి నా దగ్గర, అన్నీ కూడా కొలాబరేషన్స్ వచ్చినవి. అండ్ నేను కొనుక్కోగలను కూడా, మంత్లీ మంత్లీ నాకు అమెజాన్ కొలాబరేషన్ ఉంటుంది, కొనుక్కోగలను, రెడీ అవ్వగలను, పూసుకోగలను, రోజుకు ఒక శారీ కట్టగలను, రోజుకు ఒక డ్రెస్ వేయగలను. బట్ అవన్నీ చేయడం వల్ల నాకు ఒరిగేది ఏం లేదు. నేను 4 పనులు చేసుకున్నాను అనుకోండి, 4 బ్లౌజులు వర్క్ చేసుకుంటాను డేకి, ఒక వీడియో పెట్టుకుంటాను, నేను ఎలా ఉంటానో అలాగే చూపిస్తాను. సో దానివల్ల నా హెల్ప్ అవుతుంది తప్ప అందము వీటి కోసం ఫోకస్ చేస్తే నాకు ఏది రాదు కదా. ఇంకొకటి ఎగ్జాంపుల్కి చెప్తున్నానండి, మేము ఈ ఇల్లు కొనేటప్పుడు అంటే మన ఈ ఇంటిని మా నేమ్ మీదకి చేంజ్ చేసుకోవడానికి ఎంత ప్రాసెస్ ఉండిందంటే అండి, ఒకరి దగ్గర నుంచి ఒకరు నేమ్స్ క్లియర్గా వాళ్ళ ఇంటి నేము, వాళ్ళ పేరు అన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఒక ముగ్గురు నలుగురు నుంచి ఈ హౌస్ అనేది మన పేరుకి ట్రాన్స్ఫర్ అయిందనమాట. అప్పుడు చూస్తూ ఉంటే అరే రేపటి రోజున నా పిల్లలు కూడా అనిత సురేష్ ఈ హౌస్ కొన్నారు అని చెప్పేసి అనుకుంటారు కదా అని ఒక ప్రౌడ్ ఫీలింగ్ వచ్చిందనమాట. కొన్ని తరాల తర్వాత అయినా కానీ ఈ హౌస్ ఏదైతే ఉంటుందో ఈ హౌస్ రిజిస్ట్రేషన్ అనేది నా పేరు మీద, నా భర్త పేరు మీద ఉంటుంది. అది చాలదా అండి? ఈ అందం మీద ఫోకస్ చేస్తే ఒక 50 ఏళ్ళు మెయింటైన్ చేస్తానేమో, ఆ 50 ఏళ్ళ తర్వాత అయినా కానీ అందం పోయేది. అదే ఈరోజు నేను ఇంత కష్టపడి ఇక్కడ కూర్చొని ఉన్నాను కదా, ఈ లైఫ్ అనేది నేను, నా హస్బెండ్, నా అమ్మ, మా నాన్న ఇప్పటికి కూడా కష్టాలు పడుతున్నారు. సో వాళ్ళందరూ చేయలేనివి ఈరోజు నేను, నా హస్బెండ్ ఎవరి సహాయం లేకుండా చిన్న ఏజ్లోనే మా కష్టాలను మేము పడుకుంటూ చిన్న పిల్లల్ని పెంచుకుంటూ అంత నాలెడ్జ్ లేకపోయినా నిలబడి రేపటి రోజున నా పిల్లలకి ఒక హౌస్ ఇస్తాను. సో నా లైఫ్కి ఇది చాలదా అండి? ఒక 2 జనరేషన్స్ అయినా కానీ గుర్తుపెట్టుకుంటాయి కదా. నా పిల్లలు కూడా నేను పడిన కష్టం పడరు కదా, నేను పడినట్లుగా అవమానాలు పడరు కదా. ఇది చాలదా? అందము, అంతస్తు ఇవన్నీ దేనికి చెప్పండి? అండ్ నేను నాకు చెప్పుకోవడానికి నా పిల్లలకి మా మమ్మీ ఇట్లా మంత్లీ ఇంత సంపాదించింది, మా మమ్మీ ఏం చదువుకోలేదు, మా మమ్మీకి చాలా పట్టుదల ఉంటుంది, నా పిల్లలకి చెప్పుకోవడానికి కూడా నేను ఒక హౌస్ వైఫ్ లాగా ఉండిపోకుండా వాళ్ళకి ఒక నా గురించి చెప్పుకోవడానికి కొంచెమైనా స్టోరీ ఇచ్చాను కదా. ఈరోజు నేను కూడా ప్రౌడ్గా చెప్పుకోగలను, ఒకప్పుడు నేనేం చేయలేను, నేనేం చదువుకోలేదు అని చెప్పి చాలా ఫీల్ అయ్యాను. అంటే నా ఫ్యామిలీ అత్తారింటికి వచ్చిన తర్వాత నా ఫ్యామిలీ అందరూ కూడా మంచిగా చదువుకున్న వాళ్ళు, మంచిగా సెటిల్డ్ అలా ఉండే. ఆ టైంలో నాకు నేనే చాలా తక్కువగా అనిపించాను. బట్ ఈరోజు నేను లక్షలు సంపాదించి చూపించానండి. మంత్లీ ఒక్కొక్క మంత్ నేను 3 లక్షలు 4 లక్షలు కూడా సంపాదించిన రోజులు ఉన్నాయి. అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. ఇదంతా ఎలా సాధ్యమైంది, అందం గురించి వీటి గురించి నేను ఫోకస్ చేస్తుంటే ఇదంతా సాధ్యమై ఉండేదే కాదు కదా, నా గురించి నేను చెప్పుకోవడానికి కూడా ఉండేది కాదు కదా మీ అందరి ముందు కూర్చొని. దీన్ని కూడా నీ గొప్పలు నువ్వు చెప్పుకుంటున్నావు అంటే నేనేం చేయలేను. పర్సనల్గా ఒక అందం గురించి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. నాకు పెళ్ళైపోయింది, పెరుగు పచ్చడి ఆంటీ చెప్తుంది కదా, పెళ్ళైపోయి ఇద్దరు పిల్లలు ఉన్నారని ఏం మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పి, అట్లాగా పెళ్ళైపోయింది, పిల్లలు ఉన్నారు, అండ్ నా పిల్లలు కూడా పెద్ద అయిపోయారు ఇంచుమించు. సో ఇప్పుడు నా అందమని ఇవన్నీ చేసుకొని నాకేం అవసరం లేదు కదా అండి. ఆ రూపాయి ఏదో నేను సంపాదించుకున్నది నా ఫ్యూచర్ కోసం ఉపయోగపడి నేను కొంచెం కష్టపడ్డాను అనుకోండి, తినేసి రెడీ అయిపోయి ఇలాగా కాకుండా తినేసి పని చేసుకుంటే నాకు రూపాయి వస్తుంది, ఆ రూపాయి నాకు నా ఫ్యూచర్కి యూజ్ అవుతుంది, ఇలా ఆలోచిస్తాను నేను అంతే, అంతకు మించి ఇంకేం లేదు. సో దీని గురించి మీరు ఇంకేం మాట్లాడాలనుకున్నా మాట్లాడుకోండి. బట్ కొంతమందికైనా కానీ అర్థమవుతుంది, అందం అనేది శాశ్వతం కాదండి. ఒక 50 ఏళ్ళ తర్వాత అయినా కానీ నీ అందం పోవాల్సిందే. బట్ నేను ఏదైతే సంపాదించుకున్నానో ఆస్తులు కానీ, మంచి కానీ, చెడు కానీ, పలానా అమ్మాయి చూడండి ఎలా వచ్చిందో ఎలా తయారైందో ప్రతి ఒక్కరి నోట్లో నుంచి ఆ మాట వస్తుంది. అది చాలదా అండి ఈరోజు? ఇంకా ఉంటే కొంతమంది 1-2 మంది ఉంటారు మీలాంటి వాళ్ళు కామెంట్స్ పెట్టడానికి, చూడు ఎలా ఉందో మొహం, ఎలా ఉందో ముక్కు ఎలా ఉందో, మూత ఎలా ఉందో, బాడీ ఎలా ఉంది, ఫిగర్ ఎలా ఉంది, ఇలా పర్సనల్ కామెంట్స్ అయితే దయచేసి చేయకండి. చేస్తాము అంటే మీ కర్మ, ఇంక నేనేం చేయలేను. ఎందుకో మాట్లాడాలనిపించిందండి, పదే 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 గుచ్చి గుచ్చి మాట్లాడుతుంటే, అంటే కామెంట్స్ పెడుతూ ఉంటే నాకు అర్థం కాలేదు, ఎందుకు ఇన్ని ఇయర్స్ లేనిది ఇప్పుడు ఎందుకు నన్ను మాట్లాడుతున్నారు, అసలు అందం అంటే వీళ్ళకి ఏం తెలుసు అని చెప్పి ఒక ఆవిడ కామెంట్ పెట్టిందండి. అంటే నువ్వు అది చూసుకో ఇది చూసుకో అని ఏదో వల్గర్గా పెడితే, నువ్వు ముందు నీ ఇది చూసుకో అని చెప్పి రిప్లై ఇస్తే, దానికి ఏం చూసుకో నీకు ఇంత బలుపు అని చెప్పేసి అన్నారండి. నేను ఏమీ చూసుకోనండి, నా దగ్గర ఏమీ లేదు కూడా అని. నేను ఏంటంటే నా దగ్గర ఉన్నది ఒకటే ఒకటి, నా దగ్గర నిజం ఉన్నప్పుడు దాన్ని నిర్భయంగా మాట్లాడతాను అంతే. అది మీకు బలుపు అని మీకు అనిపిస్తే నేనేం చేయలేను. నా గురించి క్లారిటీగా తెలిసిన వాళ్ళకి అది బలుపా సెల్ఫ్ రెస్పెక్టా ఏంటా అనేది అర్థమవుతుంది. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. కొంచెం చెప్పాలనిపించింది, 4-5 రోజుల నుంచి మనసులో ఈ మాటలు మెదులుతూ ఉన్నాయి. అన్నింటికి రిప్లైస్ ఇచ్చేసాను కదా, ఏంటి యూజ్ లేని అందం గురించి ఇంతగా మాట్లాడుతున్నారు, యూజ్ అయ్యేది ఏంటి యూజ్లెస్ ఏంటి, కొంచెం మీకు క్లారిటీ చేద్దాము అని చెప్పేసి మాట్లాడుతున్నా అది.